Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం తెల్ల వెంట్రుకలని నల్లగా మార్చే ఒక రెండు అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ కాలంలో మనకున్నటువంటి పొల్యూషన్, మనం తినేటువంటి ఈ తిండి వల్ల హార్మోన్స్ సరిగా బ్యాలెన్స్ కాక అతి తక్కువ వయసులోనే చాలా మంది కూడా తెల్ల వెంట్రుకలు రావడం మనం చూస్తుంటాం. స్త్రీలకు కానీ పురుషులకు కూడా ఈ సమస్య చాలా అధికంగానే ఉందని చెప్పవచ్చు. అయితే ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడం కోసం, ఈ తెల్ల వెంట్రుకలను నల్లగా చేయడం కోసం నేను ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను. క్రమం తప్పకుండా ఎవరైతే దీన్ని 3 నెలల పాటు వాడుతారో వారికి తప్పకుండా ఈ తెల్ల వెంట్రుకలు అంటే నల్ల వెంట్రుకలుగా 100% మారడం జరుగుతుంది. ఓకేనా? దీనికి కావాల్సిన కామంచి ఆకు. కామంచి ఆకు అంటే దాదాపుగా అందరికీ తెలుసు, కామంచి చెట్టు అంటారు. చిన్న చిన్న కాయలు, టమాటా కాయలు చిన్న చిన్నగా ఉంటాయి కామంచి. ఈ కామంచి చెట్టు ఒకవేళ మీకు ఎలా ఉంటుందో తెలియకపోతే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. కామంచి చెట్టు అని కొట్టేది ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో నల్ల బుడ్డ గశ అని కూడా పిలుస్తుంటారు, నల్ల బుడ్డ గశ అని కూడా పిలుస్తుంటారు. ఈ కామంచి చెట్టు యొక్క ఆకులు తీసుకుని రండి. ఈ ఆకులకు లివర్ ఇన్ఫెక్షన్స్ ని తగ్గించినటువంటి అద్భుత గుణం కూడా కలిగి ఉంటుంది. ఓకేనా? సో లివర్ వాపు, లివర్ క్యాన్సర్, వీటి పచ్చకామర్లు, జాండీస్ వాటి మీద కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఈ కామంచి ఆకుల్ని కొన్ని తీసుకొని వచ్చి దీంతో గుంటగలగరాకు, గుంటగలగరాకు తెలుసు కదా మనందరికీ. ఒకవేళ అది కూడా మీకు తెలియకపోతే గూగుల్ సెర్చ్ చేస్తే గుంటగలగర చెట్లు ఎలా ఉంటుందో తెలుస్తుంది. దీన్ని ఈ గుంటగలగర అదేవిధంగా ఈ కామంచి ఆకులు వీటిని సమానంగా తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని వారానికి 2 రోజులు కుదుళ్ళకు పట్టే విధంగా 5 నుంచి 15 నిమిషాల పాటు మంచిగా మర్దన చేయాలి. కుదుళ్ళకు పట్టే విధంగా మర్దన చేసిన తర్వాత 2 గంటల తర్వాత దాన్ని సీకాకాయ షాంపూతో వాష్ చేసుకోవాలి. ఇలా కనుక మీరు వారానికి 2 రోజుల పాటు చేస్తూ నేల తాడి చూర్ణం అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. నేల తాడి చూర్ణం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈ నేల తాడి చూర్ణం ఒక చెంచా తీసుకొని దానిలో ఒక 2 లేదా 3 చెంచాల మేక మూత్రాన్ని కలపాల్సి ఉంటుంది. 2 లేదా 3 చెంచాల మేక మూత్రాన్ని, మూత్రం తాగడం ఇబ్బందిగా ఉంటుంది అది ఇది అని అనుకుంటారు. బట్ ఇది హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి, అంటే ఈ వెంట్రుకలకు నల్లబరచడానికి కావాల్సిన హార్మోన్స్ డెవలప్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ 2 లేదా 3 చెంచాల ఈ మేక మూత్రంలో ఒక చెంచాడు నేల తాడి చూర్ణం, కొంచెం టేస్ట్ బాగాలేదు అని అనుకుంటే కనుక అందులో కొద్దిగా కండ చక్కెర వేసుకొని తినేసేయాలి. ఇలా కనుక చేస్తే అది లోపల ఉన్నటువంటి మీ హార్మోన్స్ అన్నింటిని కూడా బ్యాలెన్స్ చేస్తుంది, హార్మోన్స్ ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా శరీరానికి ఇది కూడా ఒక మంచి యాంటీబయాటిక్గా కూడా పనిచేయడం అనేది జరుగుతుంది. సో ఈ రెండు చిట్కాలను కనుక మీరు క్రమం తప్పకుండా అటు external use and internal use రెండింటికి కనుక మీరు వాడినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మీ తెల్ల వెంట్రుకలు ఖచ్చితంగా 100% నల్ల వెంట్రుకలుగా మారే అవకాశం ఉంది. సో ఇలాంటి చిట్కాలు మరిన్ని కావాలంటే నా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మరిన్ని సలహాలు సూచనలకై పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ ద్వారా, లేదా ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి మా అడ్రస్కి నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని పొందవచ్చు. Thank you.